గత కొద్ది రోజులుగా పెరుగుతూ వస్తున్న బంగారం ధరకైతే బ్రేక్ పడింది. తాజాగా బంగారం ధర అయితే భారీగా తగ్గినట్లు మనం చెప్పుకోవచ్చు. మంగళవారం రోజు అయితే 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర అయితే 700 తగ్గి ప్రస్తుతం 78,800 వద్ద అయితే కొనసాగుతుంది. ఇక 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర చూసుకున్నట్టయితే 72,000 వద్ద కొనసాగుతుంది. ఇక వెండి 1000 రూపాయలు తగ్గి 92,900 వద్ద అయితే ప్రస్తుతం కొనసాగుతుంది. మనం చూసుకోవచ్చు, గత కొద్ది కాలంగా అయితే బంగారం ధర పెరుగుతూ వచ్చింది. 80,000 పైచీలకు చేరుకున్న ఆ సిచ్యువేషన్ కూడా మనం చూసాం. అయితే తాజాగా అమెరికాలో ట్రంప్ మరోసారి అంటే రెండోసారి అధ్యక్ష బాధ్యతలు చేపడుతున్న నేపథ్యంలో అయితే గోల్డ్ ధర అయితే తగ్గుతూ వస్తుంది. అయితే ఈ ధర ఇంకా తగ్గుతుందా మళ్ళీ పెరుగుతుందా అని చెప్పేసి అయితే చాలామంది అయితే సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. అయితే ప్రస్తుతం ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి మన ఇండియాలో ఎక్కువ బంగారం డిమాండ్ ఉంటుందని, అయితే కొద్ది రోజుల తర్వాత బంగారం ధర ఇంకా తగ్గే అవకాశం ఉన్నట్లయితే వారు చెప్తున్నారు. మనం చూసుకోవచ్చు, గత సంవత్సరం ఇదే సమయంలో అయితే 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర 60,000 పైచీలకు పలుకుతుంది. ఆ తర్వాత ఈ సంవత్సరం మార్చి నుంచి అయితే బంగారం ధర భారీగా పెరుగుతూ వచ్చింది. ఆ తర్వాత కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అయితే బంగారం దిగుమతిపై సుంకాన్ని కాస్త తగ్గించడంతో అయితే అప్పుడైతే బంగారం ధర కాస్త తగ్గుముఖం పట్టినప్పటికీ ఆ తర్వాత మరోసారి పుంజుకొని అయితే భారీగా పెరిగింది. 80,000 వరకు అంటే 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర 80,000 పైచీలకు అయితే చేరుకుంది. తాజాగా అమెరికా డొనాల్డ్ ట్రంప్ గెలవడంతో అయితే బంగారం ధర దిగి వస్తున్నట్లు చెప్తున్నారు. సో ఈ పరిస్థితి ఇలానే కొనసాగుతుందా ఇంకా తగ్గుతుందా అని చెప్పేసి చాలామంది వెయిట్ చేస్తున్నారు. అయితే వచ్చే 2-3 నెలల్లో బంగారం ధర 70,000 వరకు కూడా అంటే తగ్గే అవకాశం ఉందని చెప్పేసి అయితే భావిస్తున్నారు. అయితే ప్రపంచ పరిస్థితులను బట్టి బంగారం ధర ఉంటుందని, ఎందుకంటే చాలామంది ఈక్విటీలో ఏమైనా మనకి ఇబ్బందులు అనిపించినట్లయితే, ఈక్విటీలో భయం ఉన్నట్లయితే అప్పుడు చాలామంది పెట్టుబడిదారులు బంగారం వైపు మళ్ళుతారు. అప్పుడు బంగారం ధర పెరుగుతుంది. ఒకవేళ ఈక్విటీ మార్కెట్లు బాగా ఉన్నప్పుడు అయితే పెట్టుబడిదారులు ఈక్విటీ వైపు మళ్ళినప్పుడు బంగారంకు డిమాండ్ తగ్గి ఇప్పుడు బంగారం ధర తగ్గుతుందని చెప్పేసి అయితే నిపుణులు చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా బంగారం ధర తగ్గడం చాలామందికి అంటే ఊపిరి పీల్చుకుంటున్నారు. ఎందుకంటే పిల్లలకు బంగారం ఎక్కువ వాడుతుంటారు. ముఖ్యంగా మన ఇండియన్స్ అయితే బంగారాన్ని ఎక్కువగా వాడుతుంటారు. ఈ నేపథ్యంలో బంగారం ధర తగ్గడం శుభవార్తగా మనం చెప్పుకోవచ్చు.